Good morning friends, welcome to my channel. ఈ రోజు ఇక్ష్వాకులు. మనం నిన్నటి వరకు శాతవాహనుల యొక్క ఏంటి తొలి శాతవాహనులు, మళ్ళీ శాతవాహనులు, వాళ్ళ సామాజిక పరిస్థితి, ఆర్థిక పరిస్థితి, రాజకీయ పరిస్థితి అన్ని చూసాం కదా. ఈ రోజు మనం నెక్స్ట్ లెసన్లోకి వెళ్తున్నాము, ఇక్ష్వాకులు అనమాట. అసలు యాక్చువల్గా ఇక్ష్వు అంటే ఏంటి అంటే చెరకు అని అర్థం అనమాట. సో ఇక్ష్వాకులు అనే వాళ్ళు మనం ఆల్రెడీ శాతవాహనులు చెప్పేటప్పుడు కూడా చెప్పాము. ఇక్ష్వా ఇక్ష్వాకులు అనే వాళ్ళు శాతవాహనుల దగ్గర సామంతులుగా పనిచేశారనమాట. ఓకేనా. శాతవాహన సామ్రాజ్యం పతనమయ్యాక దక్షిణాపదంలో వివిధ ప్రాంతీయ రాజ్యాలు అవతరించాయి. సో కర్ణాటకలో ఎవరు అంటే బనవాసి అంటే వైజయంతి, బనవాసి రాజధానిగా చుట్టు శాతకర్ణిలు. అంటే కర్ణాటకలో ఎవరు పరిపాలించారు శాతవాహనులు అంతమయ్యాకంటే చుట్టు శాతకర్ణిలు. దేని రాజధానిగా చేసుకుని పరిపాలించారు అంటే బనవాసి, వైజయంతి అంటారు దాన్ని. నెక్స్ట్ మహారాష్ట్రలోనేమో అబీరులు. సో వీళ్ళు దేని రాజధానిగా చేసుకుని పరిపాలించారు అంటే కొంకన్ అపరాంతాన్ని రాజధానిగా చేసుకుని అబీరులు పరిపాలన చేశారనమాట. నెక్స్ట్ తెలంగాణ కోస్తాంధ్రలో ఎవరు అంటే ఇక్ష్వాకులు. ఓకేనా. ఈ ఇక్ష్వాకుల కాలంలో వాస్తు శిల్పకళలు అనేవి బాగా అభివృద్ధి చెందాయన్నమాట. అట్లాగే మనకి శాతవాహన సామ్రాజ్యం పతనమై తూర్పు చాళుక్య రాజ్యం అంటే వేంగి చాళుక్యం అన్న వేంగి చాళుక్యులు అనన్నా తూర్పు చాళుక్యులు అన్న ఒకటే అనమాట. ఈ శాతవాహన సామ్రాజ్యం పతనమైన తర్వాత తూర్పు చాళుక్య రాజ్యం ఏర్పడే వరకు మధ్యలో ఉన్నటువంటి టైం ఉంటుంది కదా, అంటే వీళ్ళు పతనమయ్యాక ఈ తూర్పు చాళుక్య రాజ్యం ఏర్పడే వరకు ఉన్న మధ్యలో ఉన్న టైంలో నాలుగు శతాబ్దాల మధ్య కాలంలో మొదటి ఎనభై సంవత్సరాలు అంటే క్రీస్తు శకం రెండు వందల ఇరవై నుంచి క్రీస్తు శకం మూడు వందల వరకు ఇక్ష్వాకులు రాజకీయ ఆధిపత్యాన్ని చెలాయించారు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే శాతవాహన సామ్రాజ్యం పంతం పతనమైన తర్వాత ఈ తూర్పు చాళుక్య రాజ్యం అంటే వేంగి చాళుక్యులు ఏర్పడే వరకు ఉన్నటువంటి మధ్యలో నాలుగు శతాబ్దాల టైం ఉందన్నమాట. ఆ నాలుగు శతాబ్దాల కాలంలో మొదటి ఎనభై సంవత్సరాలు క్రీస్తు శకం రెండు వందల ఇరవై నుంచి రెండు వందల మూడు వందల వరకు ఇక్ష్వాకులు రాజకీయ ఆధిపత్యాన్ని చెలాయించారనమాట. ఓకేనా. ఇక్కడ నాలుగో పులోమావి అంటే ఎవరు అంటే శాతవాహన సామ్రాజ్యంలో ఉన్నటువంటి చిట్ట చివరి రాజు. ఓకేనా. ఆ శాతవాహన సామ్రాజ్యంలో ఉన్నటువంటి చిట్ట చివరి రాజును ఇక్ష్వాకుల వంశమైనటువంటి వంశస్థాపకుడైనటువంటి శ్రీశాంతమూలుడు తొలగించి స్వాతంత్రం ప్రకటించుకున్నాడు అనమాట. ఓకేనా. సో మరి ఇక్ష్వాకుల వల్ల ఈ శాసనాలు వాళ్ళు దొరికిన ప్రదేశాలను బట్టి వీళ్ళ సామ్రాజ్యం ఏపీలో కృష్ణా, గుంటూరు, కర్నూలు, ప్రకాశం జిల్లాలకి, తెలంగాణలోనేమో నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్ వరకు విస్తరించిందనమాట. అంటే వీళ్ళ సామ్రాజ్యం ఇక్ష్వాకుల సామ్రాజ్యం ఇక్కడ వరకు విస్తరించింది అని చెప్పేది ఏంటి అంటే వాళ్ళకి దొరికినటువంటి శాసనాలు, నాణాల ద్వారా వీళ్ళు ఏపీలో కృష్ణా, గుంటూరు, కర్నూలు, ప్రకాశం, తెలంగాణలో నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్ వరకు వీళ్ళు విస్తరించారనమాట. ఓకేనా. అట్లాగే ఇక్ష్వాకుల పాలనలో నాగార్జునకొండ ఆ విజయపురి అంటే నాగార్జునకొండనే విజయపురి అని కూడా అంటారు. ఇక్ష్వాకుల పాలనలో విజయపురి ప్రముఖ బౌద్ధ క్షేత్రంగా, వైజ్ఞానిక కేంద్రంగా విరాజిల్లిందనమాట. మనకి ఈ నాగార్జునకొండ శాసనము, ఓకేనా, ఈ బౌద్ధ క్షేత్రాలన్నీ కూడా మనకి శాతవాహన లెసన్లో వచ్చిందనమాట. ఓకేనా. ఇక్కడ విజయపురి అనేది బౌద్ధ క్షేత్రంగా, వైజ్ఞానిక కేంద్రంగా కూడా విరాజిల్లిందనమాట. సో వీళ్ళు నాగార్జునకొండలోని విజయపురిని రాజధానిగా చేసుకుని పరిపాలన స్టార్ట్ చేశారు ఇక్ష్వాకులు అనమాట. మరి ఇక్ష్వాకుల యొక్క రాజచిహ్నం ఏంటి అంటే సింహం అనమాట. ఇక్ష్వాకుల యొక్క స్థాపకుడు ఎవరు అంటే శ్రీశాంతమూలుడు. గొప్పవాడు ఎవరు అంటే ఎహువల శాంతమూలుడు, అతన్ని రెండవ శాంతమూలుడు అని కూడా అంటారు. చివరి వారు ఎవరు అంటే రుద్రపురుష దత్తుడు. వీళ్ళ రాజధాని విజయపురి, మనం ఇప్పుడే చెప్పుకున్నాం. వీళ్ళ మతం ఏంటంటే శైవ మతం అనమాట. వీళ్ళ రాజభాష వచ్చేసి ప్రాకృతం. వీళ్ళ వంశవృక్షం ఏంటి? ఫస్ట్ ఎవరు? శ్రీశాంతమూలుడు స్థాపకుడు అనమాట. తర్వాత వీరపురుష దత్తుడు, తర్వాత ఎహువల శాంతమూలుడు, తర్వాత రుద్రపురుష దత్తుడు. ఇతనేమో స్థాపకుడు, ఎహువల శాంతమూలుడు అంటే మూడవ రాజు వచ్చేసి ఎవరు అంటే గొప్పవాడు, రుద్రపురుష దత్తుడు ఎవరు అంటే చివరి వాడు అనమాట. ఓకేనా. ఇవి కూడా మనకి ఇవి గుర్తుపెట్టుకోవాలి, ఎగ్జామ్లో మనకి చాలా సార్లు అడిగారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటి? ఇక్ష్వాకుల చరిత్రకి మళ్ళీ సేమ్ శాతవాహనుల చరిత్రకి ఎట్లయితే పురావస్తు సాహిత్య ఆధారాలు ఉంటాయో ఇక్ష్వాకుల చరిత్ర కూడా పురావస్తు మరియు సాహిత్య ఆధారాలు ఉన్నాయన్నమాట. ఫస్ట్ మనం పురావస్తు ఆధారాలు చూసుకుంటే పురావస్తు ఆధారాలు ఏమేమి ఉంటాయని చెప్పాం మనం శాతవాహనంలో శాసనాలు, నాణేలు, కట్టడాలు, శిల్పాలు ఇవన్నీ కూడా వాస్తు వాస్తు శిల్పకళ ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళ పురావస్తు ఆధారాల కిందకి వస్తాయన్నమాట.
ఇక్కడ పురావస్తు ఆధారాలు చెప్పిన ఏంటంటే నాగార్జునకొండ, జగ్గయ్యపేట, రామిరెడ్డిపల్లి, ఫణిగిరి అంటే ఈ ప్లేసెస్ లో వాళ్ళ శాసనాలు దొరికాయి అనమాట. ఎవరివి? ఇక్ష్వాకుల యొక్క శాసనాలు దొరికాయి. ఆ శాసనాలు దేని గురించి చెప్తుంది అంటే ఇక్ష్వాకుల చరిత్రకు ముఖ్యమైన ఆధారాలుగా ఉన్నాయన్నమాట. వీళ్ళు ఈ నాగార్జునకొండ, జగ్గయ్యపేట, రామిరెడ్డిపల్లి, ఫణిగిరిలో ఉన్నటువంటి శాసనాలు ప్రాకృత భాషలో బ్రాహ్మీ లిపిలో రాయబడ్డాయి అనమాట. ఈ శాసనాలే ఇక్ష్వాకుల యొక్క చరిత్రకి ముఖ్యమైన ఆధారాలు. తర్వాత ఏంటి, ఫస్ట్ ఇక్కడ మనం ఏమని చెప్పాము, శాసనాలు ఏ భాషలో ఉంటాయని చెప్పాము? ప్రాకృత భాషలో మరియు బ్రాహ్మీ లిపిలో రాయబడ్డాయి అని అన్నాం. మరి ఇది ఎగ్జామ్లో అడిగాడమ్మా చాలాసార్లు. ఎహ్వల శాంతమూలుడి కాలం నుంచి శాసనాలు సంస్కృతంలో వేయబడ్డాయి. అంటే మొదట్లో ప్రాకృత భాష బ్రాహ్మీ లిపిలో ఉన్నప్పటికీ కూడా ఏ ఇక్ష్వాకుల రాజుల ఏ ఇక్ష్వాకుల రాజుల కాలం నుంచి శాసనాలు సంస్కృతంలో వేశారు అని చెప్పేసి కూడా ఎగ్జామ్లో అడిగారు. ఎహ్వల శాంతమూలుడి కాలం నుంచి శాసనాలు సంస్కృతంలో వేయబడ్డాయి అనమాట. మరి ఇక్ష్వాకుల యొక్క శాసనాలు మనం నాలుగు రకాలుగా వర్గీకరించవచ్చు. అవి ఏంటి అంటే మహాస్తూపము, చైత్య గృహ శాసనాలు, వేరు చేయబడిన స్తంభాల శాసనాలు, శిల్పాలపై గల శాసనాలు. ఇవి నాలుగు కూడా ఏంటి అంటే ఇక్ష్వాకుల యొక్క శాసనాలు అనమాట. మరి ఇక్ష్వాకుల యొక్క నాణేలు మనం ఇందాకే చెప్పాం కదా, నాగార్జునకొండ, ఫణిగిరి, నేలకొండపల్లి, మహబూబ్ నగర్, ఏలేశ్వరం ఇవన్నీ చోట్ల దొరికాయి అని అంటే అర్థం ఏంటి అంటే వీళ్ళ పరిపాలన అవన్నీ ప్రాంతాలకు విస్తరించింది అని అర్థం. అంటే ఆ ప్లేసెస్లో వీళ్ళ నాణేలు దొరికాయి అంటే వీళ్ళు అక్కడి వరకు కూడా రాజ్య విస్తరణ చేసుకుంటూ వెళ్ళారు అని అర్థం. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు ఏంటి, శాతవాహనుల యొక్క నాణాలు మనకి చాలా దొరికాయి అనమాట. అంటే శాతవాహనుల నాణాలు మనకి విస్తారంగా దొరికినా కూడా ఇక్ష్వాకుల నాణాలు మాత్రం పరిమితంగానే దొరికాయి. అంటే వీళ్ళు శాతవాహనులతో పోలిస్తే వీళ్ళ నాణాలు తక్కువగా దొరికాయి అనమాట. అట్లాగే ఇది కూడా ఎగ్జామ్లో అడిగాడమ్మా, ఈ పాయింట్ కూడా ఇంపార్టెంట్. ఇక్ష్వాకులు బంగారు వెండి నాణాలు ముద్రించలేదు. మనకేంటి అని అంటే ఏ బిట్ బి బిట్ లాగా ఇచ్చి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని అన్నప్పుడు ఇక్ష్వాకులు బంగారు వెండి నాణాలు ముద్రించారు అని అడుగుతారు. ఓకే, అది ట్రూ ఆర్ ఫాల్స్ లాగా అడిగినప్పుడు కూడా మనకి వాళ్ళు ముద్రించలేదు, వాళ్ళు వెండి బంగారు నాణాలు ఇక్ష్వాకులు అసలు ముద్రించలేదు అనమాట. అట్లాగే నాగార్జునకొండలో రోమన్ చక్రవర్తుల మరియు రాణుల యొక్క నాణాలు దొరికాయి అనమాట. ఇక్కడ నాగార్జునకొండలో మనకి శాతవాహనంలో కూడా మనం చెప్పుకున్నాం అనమాట. రోమన్ చక్రవర్తుల రాణుల యొక్క నాణాలు దొరికాయి అంటే ఇక్కడ వాళ్ళకి రోమన్ తోటి వర్తక వ్యాపారాలు ఉన్నాయని అర్థం అనమాట. ఓకేనా? అట్లాగే టైబీరియస్ హెడ్రియాన్ ఫాస్టేనా రాణి అంటే ఇవన్నీ ఏంటి అంటే రోమన్ నేమ్స్ అనమాట. టైబీరియస్ హెడ్రియాన్ ఫాస్టేనా రాణి నాణాలు నాగార్జునకొండలో దొరికితే సెస్టిమెన్ సెవెరస్ మొదలైనటువంటి రోమన్ చక్రవర్తుల నాణాలేమో ఏలేశ్వరంలో దొరికాయి. అంటే రాణుల నాణాలు నాగార్జునకొండలో దొరికితే చక్రవర్తుల యొక్క నాణాలు మనకి ఏలేశ్వరంలో దొరికాయి అనమాట. ఓకేనా? అట్లాగే నాగార్జునకొండ, రామిరెడ్డిపల్లి, నేలకొండపల్లి, ఫణిగిరి ఇవన్నీ చోట్ల కూడా బౌద్ధ స్తూపాలు, చైత్యాలు, తోరణాలు, వాటి మీద ఉన్నటువంటి శిల్పాలు ఇవన్నీ కూడా దేని గురించి తెలుపుతుంది అంటే ఆ ఇక్ష్వాకుల కాలంలో ఉన్నటువంటి సమకాలీన మత సాంఘిక పరిస్థితులు. అంటే ఆ టైంలో మత పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇక్ష్వాకుల కాలంలో, నెక్స్ట్ లేకపోతే ఇక్ష్వాకుల కాలంలో ఉన్నటువంటి సాంఘిక పరిస్థితులు ఏంటి అని మనకు తెలుసుకోవడానికి తోడ్పడుతున్నవి ఏంటి అంటే ఈ ప్లేసెస్ అంటే నాగార్జునకొండ, రామిరెడ్డిపల్లి, నేలకొండపల్లి వీటిలో లభించినటువంటి బౌద్ధ స్తూపాలు, చైత్యాలు, తోరణాలు అనమాట. ఓకేనా? అట్లాగే ఏంటి మనకి సాహిత్యాధారాలు. సాహిత్యాధారాలు అంటే మనం ఏం చెప్పుకున్నాము? పురాణాలు, పుస్తకాలు, రచనలు అవే సాహిత్యాధారాలు అనమాట. అయితే ఇక్కడ సాహిత్యాధారాలు మత్స్య పురాణం, వాయు పురాణం, బ్రహ్మాండ పురాణం, విష్ణు పురాణం, భాగవత పురాణం ఇవన్నీ కూడా ఇక్ష్వాకుల కాలంలో ఉన్నటువంటి ముఖ్యమైన సాహిత్య ఆధారాలు అనమాట. అయితే పురాణాలు అన్ని కూడా దాదాపు మనకి క్రీస్తు శకం రెండవ శతాబ్దంలో రాయబడ్డ భవిష్య పురాణంలో ఉన్న సమాచారాన్ని స్వీకరించాయి. అంటే పురాణాలు నాలుగవ శతాబ్దం వరకు అంటే గుప్తరాజుల గుప్త పాలన ఎప్పుడైతే ఆరంభమైందో మనకు చెప్పాం కదా, ఏది మొదటి చంద్రగుప్తుడు మౌర్యుడ కాలంలోనే కదా, చంద్రగుప్తుడు మౌర్యుని కాలంలోనే భాగవత మతం వచ్చింది అని చెప్పేసి మనం చెప్పాం కదా. అంటే పురాణాలు క్రీస్తు శకం నాలుగవ శతాబ్దం వరకు అంటే ఎప్పుడు గుప్తరాజుల పాలన ఆరంభమయ్యే వరకు గల రాజవంశాల గురించి తెలిపాయి అనమాట. అంటే శాతవాహనుల కాలం నుంచి మొదలు పెడితే గుప్తులు ప్రారంభమయ్యే వరకు ఉన్నటువంటి ఆధారాలు మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది.
అట్లాగే పదకొండవ శతాబ్దానికి చెందినటువంటి కన్నడ గ్రంథమైన ధర్మామృతం. ఓకేనా? ఇది ఏ శతాబ్దానికి చెందిందంటే పదకొండవ శతాబ్దానికి. ఈ ధర్మామృతాన్ని ఎవరు రచించారు అంటే న్యాయసేనుడు రచించారనమాట. సో ఈ ధర్మామృతం ఏం చెప్తుంది అంటే అంగదేశపు ఇక్ష్వాకు రాజు యశోధరుడు కృష్ణానది ముఖద్వారం వద్ద భట్టిప్రోలు రాజధానిగా ఒక రాజ్యాన్ని నెలకొల్పాడు. అంటే అంగదేశపు ఇక్ష్వాకుల రాజు అయినటువంటి యశోధరుడు కృష్ణానది ముఖద్వారం వద్ద భట్టిప్రోలు రాజధానిగా ఒక రాజ్యాన్ని నెలకొల్పాడు అని చెప్పి ధర్మామృతం, న్యాయసేనుడు రచించినటువంటి ధర్మామృతం చెప్తుందన్నమాట. అట్లాగే మరి ఇక్ష్వాకుల యొక్క జన్మస్థలం, ఇక్ష్వాకుల యొక్క జన్మస్థలం అంటే మనం ఇందాకే చెప్పాం కదా, ఇక్ష్వాకులు అనే వాళ్ళు శాతవాహనుల యొక్క సామంతులు అనమాట. అంటే శాతవాహనుల దగ్గర సామంతరాజులుగా పనిచేశారు, మహాతలవరులుగా పనిచేశారు, మహాసేనాధిపతులుగా పనిచేశారు. అంటే వీళ్ళు మొదట ఆంధ్ర పృథ్యువులు, అంటే శాత ఆంధ్రుల దగ్గర వీళ్ళు సామంత రాజ్యం అంటే మహాతలవరులుగా మహాసేనాధిపతులుగా వీళ్ళు పనిచేశారు అనమాట. అంటే శాతవాహనులలాగా వీళ్ళు మాతృనామాలను కూడా ధరించడం కూడా ఇంకొక ఆధారం అనమాట. అంటే శాతవాహనులు ఎట్లయితే వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ పేరు అంటే వాళ్ళ మదర్ పేర్లు రాజులకు పెట్టుకున్నారో సేమ్ ఇక్కడ కూడా ఇక్ష్వాకులు కూడా తన మాతృనామాలు ధరించడం వల్ల వీళ్ళు శాతవాహనుల దగ్గర సామంతులుగా పనిచేశారనేది మరొక ఆధారం అనమాట. నెక్స్ట్ వాయుపురాణం ప్రకారము సూర్యవంశకర్త ఇక్ష్వాకు. మరి వాయుపురాణం ఏం చెప్తుంది అంటే ఇక్ష్వాకులు అనే వాళ్ళు సూర్యవంశం యొక్క సూర్యవంశానికి చెందిన వాళ్ళు అని చెప్పేది వాయుపురాణం చెప్తుంది అనమాట. ఓకేనా? ఇందులో మనువు యొక్క తొమ్మిది మంది కుమారుల్లో పెద్దవాడు ఇతడు అయోధ్య రాజధానిగా పరిపాలించాడు. ఎవరు అంటే ఇక్ష్వాకు అనే అతను ఎవరు అంటే మనువు యొక్క తొమ్మిది మంది కుమారులలో పెద్దవాడు అనమాట ఇక్ష్వాకు. ఇతను అయోధ్య రాజధానిగా పరిపాలన చేశాడు. సో వంద మంది కుమారులలో పెద్దవాడు ఎవరు అంటే వికాక్షి. ఎవరు? ఇక్ష్వాకుల యొక్క వంద కుమారులలో పెద్దవాడు వికాక్షి అనమాట. ఈయన అయోధ్యకి రాజుగా పనిచేశాడు. మిగిలిన వాళ్ళు యాభై మంది ఏమో ఉత్తర హిందుస్థానంలో చిన్న చిన్న రాజ్యాలకు అధిపతిగా పనిచేసి మిగిలిన నలభై తొమ్మిది మంది ఏమో దక్షిణ భారత్లో రాజ్యాలు స్థాపించారు. సో ఈయన సూర్యవంశం యొక్క కర్త, అంటే సూర్యవంశం యొక్క సూర్యవంశానికి చెందినవాడు ఇక్ష్వాకు. ఇతనికి వంద మంది కుమారులు అయితే ఆ వంద మంది కుమారుల్లో పెద్దవాడు ఎవరు అంటే వికాక్షి అనమాట. ఇతను అయోధ్యకి రాజధానిగా పరిపాలించాడు. మిగిలిన యాభై మంది ఏమో ఉత్తర హిందుస్థాన్ అంటే ఏంటి నార్త్ సైడ్ లో, తర్వాత మిగిలిన నలభై తొమ్మిది మంది ఏమో దక్షిణ భారత్ రాజ్యాలను స్థాపించారు అని చెప్పేసి తెలుపుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఏంటి, విష్ణు పురాణం ప్రకారము కోసల అంటే దక్షిణ ప్రాంతం రాజ్యాన్ని కుశుడు స్థాపించి కోశస్థలి నుంచి పరిపాలించాడు అనేది విష్ణు పురాణం చెప్తుంది. నెక్స్ట్ ధర్మశాస్త్రకర్తల్లో ఒకడైనటువంటి బౌద్ధాయనుడు దక్షిణ భారతీయుల్లో మేనత్త కూతులను వివాహం చేసుకునే సాంప్రదాయం ఉందని పేర్కొన్నాడు. అంటే ఈ ధర్మశాస్త్రాన్ని రచించే వాళ్ళు ఉంటారు కదా, ఆ ధర్మశాస్త్రకర్తలో ఒకటైనటువంటి బౌద్ధాయనుడు ఏం చెప్పాడంటే దక్షిణ భారతదేశంలో అంటే మన సౌత్లో మేనత్త కూతులను వివాహం చేసుకునే సాంప్రదాయం ఒకటి ఉంది అని చెప్పి పేర్కొన్నాడు. మరి అదే సాంప్రదాయాన్ని అంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి మేనత్త కూతులను పెళ్లి చేసుకునే సాంప్రదాయం అనేది వీరపురుష దత్తుడు కూడా పాటించాడు. అంటే వీరపురుష దత్తుడు తన రెండు ఇద్దరు మేనత్త కూతులను వివాహం చేసుకోవడాన్ని బట్టి ఇక్ష్వాకులు దక్షిణ భారతీయులు అని కూడా పండితులు పేర్కొంటున్నారు. ఎందుకంటే ఈ పద్ధతి వీళ్ళు ఫాలో అయ్యారు కాబట్టి వీళ్ళు దక్షిణ భారతదేశానికి చెందిన వాళ్ళు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటి, ఇక్ష్వాకులు ద్రవిడ భాష కుటుంబానికి చెందినవారు అని చెప్పేసి ముఖ్యంగా అంటే ఇక్ష్వాకులు ఏ భాష అంటే ద్రవిడ భాష కుటుంబానికి చెందిన వాళ్ళు. ఆ ద్రవిడ భాష కుటుంబంలో కూడా ముఖ్యంగా కన్నడిగ వాళ్ళు అని చెప్పింది ఎవరు అంటే స్పిన్కోను అండ్ వోగెల్ అనే వాళ్ళు చెప్పారనమాట. మరి ఇక్ష్వాకులు తమిళులు అని చెప్పింది ఎవరు అంటే రాజగోపాలాచారి. ఇక్ష్వాకులు ఉత్తర భారత్లోని కోసల నుంచి వలస వచ్చారు అని చెప్పింది ఎవరు అంటే రాప్సన్ అండ్ బూలర్. అంటే వీళ్ళు నార్త్ నుంచి సౌత్ కి వలస వచ్చారు అని చెప్పి చెప్పింది ఎవరు అంటే రాప్సన్ అండ్ బూలర్ అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ ఏంటి అంటే మనకి కన్నడ జైన గ్రంథం. మనం ఇందాక చెప్పాం కదా ధర్మామృతం అనే ఒక గ్రంథం ఉందని చెప్పేసి చెప్పాం కదా, న్యాయసేనుడు రచించాడని చెప్పేసి. ఈ కన్నడ గ్రంథం ఉంది కదా ధర్మామృతము, అంగదేశపు రాజు యశోధరుడు కృష్ణానది ముఖద్వారం వద్ద భట్టిప్రోలు రాజధానిగా రాజ్యాన్ని నెలకొల్పాడని మనం చెప్పడం జరిగింది. అవునా? అంటే ఇక్ష్వాకులు స్థానికులైనటువంటి ఆంధ్రులే. అంటే వీళ్ళు ఇక్కడ కృష్ణానది ముఖద్వారం వద్ద రాజధానిగా చేసి పరిపాలించారు కాబట్టి వీళ్ళు స్థానికులైన ఆంధ్రులే, వీళ్ళు ఉత్తర భారతదేశం నుంచి వలస వచ్చిన వాళ్ళు కాదు అని చెప్పింది ఎవరు అంటే బిషప్ కాల్డ్వెల్. ఓకేనా? ఇతను ఏం చెప్పాడు అంటే వీళ్ళు ఆంధ్రులే, వీళ్ళు ఏం నార్త్ నుంచి వలస రాలేదు అని చెప్పి పేర్కొన్నాడు కాల్డ్వెల్. ఓకేనా? నెక్స్ట్ ఇక్ష్వాకులు ఇక్షు చిహ్నం గల ప్రాచీన స్థానిక గణికులు, అంటే వీళ్ళు స్థానిక గణిక రాజులే అని చెప్పి పేర్కొన్నది ఎవరు అంటే బిఎస్ఎల్ హనుమంతరావు. ఓకేనా? అంటే సౌత్ నుంచి నార్త్ నుంచి సౌత్ కి వలస వచ్చారు అని చెప్పింది ఓగేల్ అయితే, సో వాళ్ళు వలస రాలేదు అని చెప్పింది ఎవరు అని అంటే కాల్డ్వెల్. ఓకేనా? సో వీళ్ళు ప్రాచీన గణికులు అంటే స్థానిక గణిక రాజులు, అంటే స్థానికంగానే వాళ్ళ రాజులు, స్థానిక రాజులే అని చెప్పేసి చెప్పింది ఎవరు అంటే బిఎస్ఎల్ హనుమంతరావు అనమాట. ఓకేనా? అట్లాగే మనకి ఇక్ష ఇక్ష్వాకుల యొక్క పుట్టు పూర్వోత్తరాలు. అయితే పురాణాలు వీళ్ళని శ్రీపర్వతీయులు, ఆంధ్రభృత్యులు, శ్రీ పర్వతాంధ్రులు అని చెప్పేసి పేర్కొన్నాడు. ఈ నాగార్జున కొండ నుంచి ప్రారంభమై శ్రీశైలం పర్వతం చుట్టూ నల్లమల కొండల చుట్టూ కూడా ఈ పర్వతం అనేది ఉంది అని చెప్పేసి పురాణాలు బౌద్ధ గ్రంథాలు అనేది వర్ణించాయన్నమాట. అంటే వీళ్ళు నాగార్జున కొండ నుంచి వీళ్ళ పాలన ప్రారంభమయ్యి శ్రీశైలం పర్వతం, శ్రీశైలం మనకు నల్లమల కొండలు ఉంటాయి కదా, ఆ కొండల చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాన్ని అంతా కూడా ఇక్ష్వాకులది అని చెప్పేసి పురాణాలు బౌద్ధ గ్రంథాలు వర్ణించాయన్నమాట. అట్లాగే జగ్గయ్యపేట నాగార్జున కొండలో దొరికినటువంటి ఇక్ష్వాకుల యొక్క ప్రాకృత శాసనాలు శ్రీశాంతమూలుడు ఇక్ష్వాక మహారాజనియు అతని రాజధాని విజయపురి శ్రీపర్వతానికి పశ్చిమ దిశలో ఉందని తెలియజేశాయి. ఏ శాసనాలు అంటే జగ్గయ్యపేట నాగార్జున కొండలో దొరికినటువంటి ఇక్ష్వాకుల యొక్క ప్రాకృత శాసనాలు ఏం తెలుపుతున్నాయంటే, సో ఇక్ష్వాకుల రాజు రాజ్యానికి వంశస్థుడైనటువంటి శ్రీశాంతమూలుడు ఈయన మహారాజు అయ్యి అతని రాజధాని విజయపురి అని, ఆ శ్రీపర్వతానికి ఈ విజయపురి అనేది పశ్చిమ దిశలో ఉంది అని చెప్పేసి తెలిపింది అనమాట ఈ శాసనాలు. అట్లాగే ఇక్ష్వాకు రాజులు తమ పేర్లకు ముందు తల్లి పేరును ధరించే సాంప్రదాయాన్ని శాతవాహనుల నుంచి స్వీకరించారు. అది ఆల్రెడీ మనం ఇందాక చెప్పుకున్నాం. కానీ ఈ సాంప్రదాయం వీరితోటి అంతమైందనమాట. అంటే మనకి ఇక్ష్వాకుల తర్వాత వచ్చినటువంటి రాజవంశాలు కూడా వీళ్ళు మాతృనామాలు ఎవరు కూడా ధరించలేదు. అంటే వీళ్ళతో శాతవాహనులతో ప్రారంభమైంది, ఇక్ష్వాకులతోటి అంతమైంది అనమాట. అట్లాగే శాతవాహనుల దగ్గర వీళ్ళు మహాతలవరుగా కూడా పనిచేశారు. కాబట్టి ఇక్ష్వాకులు శ్రీపర్వతీయులు ఒక్కరే అని చెప్పేసి ఆంధ్ర శాతవాహనుల భృత్యుల వంశానికి చెందిన వాళ్ళే శ్రీపర్వత. అంటే వీళ్ళు శాతవాహనుల యొక్క భృత్యులు. వీళ్ళు శాతవాహనుల దగ్గర సామంతరాజులుగా పనిచేశారు. ఈ శాతవాహనుల దగ్గర వీళ్ళు ఏంటి మహాతలవరులుగా, ఓకేనా, మహాసేనాధిపతులుగా పనిచేశారు అని చెప్పేసి కేపీ జైస్వాల్ వివరించారనమాట. అట్లాగే ఇక్ష్వాకుల కాలానికి చెందినటువంటి కాల నిర్ణయం అంటే టైం పీరియడ్, వాళ్ళు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పనిచేశారు అని మత్స్య పురాణం ఆంధ్రుల అనంతరం వారి భృత్యులైన శ్రీపర్వతీయులు ఏడుగురు రాజులు యాభై రెండు సంవత్సరాలు పాలించారు అని తెలుస్తుంది. అంటే ఏంటంటే శాతవాహనుల దగ్గర సామంతులుగా పనిచేసినటువంటి ఇక్ష్వాకులు వాళ్ళని శ్రీపర్వతీయులు అంటారు. వాళ్ళు ఏడుగురు రాజులు యాభై రెండు సంవత్సరాల పాటు పరిపాలించారు అని చెప్పేసి తెలుస్తుంది అనమాట మత్స్యపురాణం ప్రకారం. అట్లాగే మనకి ఏంటి అంటే నాగార్జున కొండలో బయలుపడినటువంటి శాసనం ప్రకారం ఇక్ష్వాకుల పాలనా కాలం కనీసం డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటుంది. అంటే వీళ్ళు యాభై రెండు సంవత్సరాలు అని చెప్పేసి మత్స్యపురాణం చెప్తుంటే నాగార్జున కొండలో బయలుపడినటువంటి శాసనమేమో వీళ్ళ పాలనా కాలం కనీసం డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటుంది అని చెప్పేసి డీసీ సర్కార్ అనే అతను పేర్కొన్నాడు అనమాట. మరి పివి పరబ్రహ్మ శాస్త్రి ప్రకారం ఏంటి అంటే నలుగురే రాజులు. పివి పరబ్రహ్మ శాస్త్రి ప్రకారం శాంతమూలుడు, వీరపురుషదత్తుడు, యెహోల శాంతమూలుడు, రుద్రపురుషదత్తుడు అనమాట. వీళ్ళు నలుగురే పివి పరబ్రహ్మ శాస్త్రి ప్రకారం. వీళ్ళ టైం పీరియడ్ కూడా టూ శ్రీ శాంతమూలుడు ఏంటి అంటే క్రీస్తుశకం రెండు వందల ముప్పై నుంచి రెండు వందల నలభై ఐదు వరకు, వీరపురుషదత్తుడు రెండు వందల నలభై ఐదు నుంచి రెండు వందల డెబ్బై, యెహోల శాంతమూలుడు రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల ఎనభై ఐదు, రుద్రపురుషదత్తుడు రెండు వందల ఎనభై ఐదు నుంచి మూడు వందల వరకు అనమాట. అట్లాగే ఇంకొకటి ప్రూఫ్ కూడా ఉంది మనకి. ఇక్ష్వాకుల యొక్క రాజ్యంపై పల్లవులు దండయాత్ర చేశారనమాట. అంటే ఇక్ష్వాకుల రాజ్యంపై ఎవరు దండయాత్ర చేశారంటే పల్లవులు దండయాత్ర చేశారు. అలా తెలిపే శాసనం ఏంటి అంటే మంచుకల్లు శాసనం అనమాట. ఓకేనా? ఈ మంచుకల్లు శాసనం ద్వారా తెలిసింది ఏంటి అంటే ఇక్ష్వాకులు క్రీస్తు శకం మూడు వందల సంవత్సరంలో ఇక్ష్వాకుల యొక్క రాజ్యం అనేది అంతమైంది. ఓకేనా? వీళ్ళు దండయాత్ర చేసి వాళ్ళని అంతమొందించారు అని చెప్పేసి మనకి మంచుకల్లు శాసనం అనేది తెలుపుతుంది. అట్లాగే ఏంటి ఇక్ష్వాకుల యొక్క కులము. మరి ఇక్ష్వాకులు కొంతమంది వాళ్ళు బ్రాహ్మణులని, క్షత్రియులని, స్థానిక జాతుల వాళ్ళు అని చెప్పేసి డిఫరెంట్ టైప్స్గా ఆలోచిస్తున్నారనమాట. మరి వీరపురుష దత్తుడు నాగార్జునకొండ శాసనంలో తాము అయోధ్యను పాలించిన కోసల రాజ్యం అంటే వీళ్ళు అయోధ్యను పాలించిన వాళ్ళు కానీ ఎవరు చెప్పుకున్నారు అంటే వీరపురుష దత్తుడు చెప్పుకున్నాడు అనమాట. అంటే ఇక్ష్వాకుల వంశస్థులైన వీళ్ళు శ్రీరామచంద్రుని లేదా శాక్యముని గౌతమ బుద్ధుని వంశానికి చెందిన వాళ్ళు అని చెప్పేసి వీరపురుష దత్తుడు చెప్పుకున్నాడు. అంటే వీళ్ళు అయోధ్యను పాలించిన వాళ్ళు శ్రీరామచంద్రుని యొక్క వంశానికి చెందిన వాళ్ళము లేదంటే శాక్యముని గౌతమ బుద్ధుని యొక్క కాలానికి చెందిన వాళ్ళము అని చెప్పేసి చెప్పుకున్నాడు అనమాట వీరపురుష దత్తుడు. మరి ఇక్ష్వాకులు వాసిష్ఠిపుత్ర, మాటరిపుత్ర అలాంటి తల్లి యొక్క బ్రాహ్మణ పేర్లను చేర్చడం వల్ల వీళ్ళు బ్రాహ్మణులు అని కూడా కొంతమంది అభిప్రాయం అనమాట. ఎందుకంటే వీళ్ళు బ్రాహ్మణుల తల్లి యొక్క పేర్లను చేర్చుకున్నారు మరియు ఆ తల్లి యొక్క బ్రాహ్మణ పేర్లను గోత్రాన్ని చేర్చుకోవడం వల్ల వీళ్ళు బ్రాహ్మణులు అని మరి కొందరు అభిప్రాయపడుతున్నారు అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ ఏంటి అంటే మనకి నెక్స్ట్ చూడండి, మనకి నెక్స్ట్ వచ్చేది ఏంటి అంటే శ్రీశాంతమూలుడు ఈ యాగాలు చేశాడనమాట. ఏంటి సారీ శ్రీశాంతమూలుడు అశ్వమేధ, వాజపేయ, అగ్నిస్తోమ, అగ్నిహోత్ర అనేటువంటి యాగాలు ఈయన నిర్వహించాడు. ఈ యాగాలు క్షత్రియులు మాత్రమే చేస్తారు కాబట్టి వీళ్ళు క్షత్రియులు అని చెప్పేసి ఎవరు పేర్కొన్నారు అంటే భండార్కర్. ఓకేనా? ఎందుకంటే ఈ యాగాలు చేసేది క్షత్రియులు మాత్రమే కాబట్టి వీళ్ళు క్షత్రియులు అని చెప్పేసి భండార్కర్ అభిప్రాయం అనమాట. తర్వాత శాసనాలలో తాము సూర్యవంశానికి చెందిన ఇక్ష్వాకు రాజు సంతతికి చెందిన వారు అని కూడా చెప్పుకున్నారు వీళ్ళు. ఎవరు శాసనాలలో వీళ్ళు ఏమనుకున్నారంటే సూర్యవంశానికి చెందిన వాళ్ళమని చెప్పుకున్నారు. ఇంకొకరి అభిప్రాయం ఏంటి అంటే ఇక్ష్వాకులు క్షత్రియుడైనటువంటి తండ్రికి బ్రాహ్మణురాలైనటువంటి తల్లికి జన్మించిన మిశ్రమ సంతతి వాళ్ళు అని పేర్కొన్నది ఎవరు అంటే భండార్కర్. క్షత్రియులు అని పేర్కొన్నాడు కాబట్టి క్షత్రియుడైన తండ్రికి బ్రాహ్మణులైనటువంటి తల్లికి జన్మించిన మిశ్రమ సంతతి వాళ్ళు అని భండార్కర్ పేర్కొన్నాడు అనమాట. వీరు మొదట స్థానిక గణజాతులకు చెందిన వారుగా ఉండి అంటే స్థానిక గణజాతులకు చెందిన వారుగా ఉండి మళ్ళీ వాళ్ళు పాలకులైన తర్వాత శాతవాహనులు ఎట్లయితే సాంఘిక ఔన్నత్యాన్ని పొంది అంటే సంస్కృతీకరణ చెందారో అట్లాగే వీళ్ళు కూడా పాలకులైన తర్వాత సాంఘిక ఔన్నత్యాన్ని పొంది బ్రాహ్మణీకరణకు చెందిన వారే ఉండొచ్చు అని కూడా కొంతమంది అభిప్రాయం అభిప్రాయం అనమాట. ఓకేనా? ఇది ఏంటి అంటే ఇక్ష్వాకుల యొక్క బేసిక్స్ అనమాట. రేపు ఏంటి అంటే ఇక్ష్వాకుల యొక్క నాలుగురు రాజులు వాళ్ళ పాలనా విధానాలు అనేది మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఓకేనా? సో మీకు ఈ క్లాస్ కనుక నచ్చినట్లయితే కొంచెం కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? Thank you.